కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయింది అన్నట్టు నువ్వు చేసిన హత్యకి నా పెళ్లి అయిపోయింది చూసినా. అందులో ఆ రోడ్డు రోళ్ళు ఎడిచి ఎదుర్కొన్నాడు కదా, ఇంకా నువ్వేంద్రా వాడిపోయిన పువ్వు మాదిరి మొఖం ముడుచుకున్నావు? రే రే హత్య చేసి కూడా సైట్ కొడుతున్నా, నేను అడిగిన దానికి బదులు చెప్పరా.
రేపు కోర్టులో కేసు వాదించిపోయేది నీకు కాబోయే మామగారు శాస్త్రి గారు. అయ్యో నన్ను ఊరికే వదులుతాడా? గొంతుకు ఊరేస్తాడు.
అటైతే లేపే అరే అయ్యర్ని లేపే.
గురు.
నువ్వు ఇప్పుడు అయ్యర్ ప్రాణాలతో ఉన్నాడే అనుకో, నాకు డేంజరు నీకు డేంజరు. అది అట్ట ఉంచు. ఇంతకీ ఆ పిల్ల నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందా లేదా?
ఏ పిల్ల?
సత్యాంబో ఐదు సవల గొలుసు తీసుకెళ్ళి దేనికి ఇచ్చావు నువ్వు?
అదే అదే గురు, ఆ అమ్మాయికే ఇచ్చాను. అది తీసుకుని ప్రేమగా వేసుకుంది. వేసుకునేటప్పుడు ఒకటే సిగ్గు, అమ్మాయికి నువ్వంటే ఏమ లవ్.
తెలుసు కదా నాకు తెలుసు. ఇప్పుడు మా లవ్ ఇంత దూరం డెవలప్ అయినా కారణం చక్రాల కుర్చీలో కూర్చుని ఏం పీకుతాడు అని.
ఏం పీకలేడు, కోర్టుకు పోతాడు వస్తాడు.
అటైతే అడ్రస్ లేకుండా చేయాల్సిందే నువ్వు. అయ్యోరు లేపే. అరే ధైర్యంగా లేపే, నేనుళ్ళ.
సరే.
నా కాళ్ళు లాగలేదు కానీ నీ కాళ్ళు నువ్వే లాక్కునే కింద పడి చావు. రే అక్కడ పోయి ముక్కు చేయడం మాకు అయ్యోరు మేలుకుంటాడు.
మనకు అలవాటైపోయింది గురు.
అరే ముక్కులో కాస్త దూది పెట్టుకుంటే పోలే.
అయ్యయ్యో, పెట్టుకుంటే శవంలా ఉంటాను గురు.
ఇప్పుడు మాత్రం ఎట్టుండవు? అయ్యోరు నీడు లేపేగానే వీడిని పోలీసులకు పట్టించే బాబు సచ్చినందుకు ఏడస్తాను అయ్యోరు కూతురి కాడికి వెళ్ళి మనం అయ్యో పాపం అన్నామే అనుకో, మనం దాని కంటికో హీరో అలా ఊపిస్తాం. అప్పుడు ఆ పిల్ల గుండె చెరువు ఏంటి ఏడస్తా మన గుండె మీద వాలితే ఆవేనా.
ఓ చెలియా నా ప్రియ సఖియా చేయి జారెను నా మనసే, ఏ చోట అది జారినదో ఆ జాడే మరిచితినే.
రే అందరూ గబగబా నా వెనకాలే పడి రాకండి, నేను మాత్రం ముందు వెళ్తాను. ఏదైనా ప్రాబ్లం వస్తే సౌండ్ ఇస్తాను, అప్పుడు వస్తే సరిపోతుంది.
స్వామి
ఎవరు? ఏంటండి?
పోరా కుంటోడా.
ఎవరో వచ్చాడంటే
నాకు కాళ్ళు కుంటి, నీకు చెయ్యి కుంటి.
అయ్యో పారిపోతున్నాడండి. అయ్యో చూసి కాల్చాల్సి కడుపుని కాలుస్తున్నారు. అయ్యో పారిపోతున్నాడండి, పారిపోయాడు. అయ్యయ్యో పట్టుకోండి.
అయ్యయ్యో శాస్త్రి నా చేతి మీద కాల్చాడు రా. నేను వెళ్ళి మంచి లేడీ డాక్టర్కు చూపించుకుంటాను రా. ఇలా చూడండి రక్తం, లోపల ఇంకోడెవడా ఉన్నాడు రా. అందరూ వెళ్ళి వాళ్ళిద్దరిని ఇరగదీయండి, పొండ్రా.